Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో ఇదండి ట్యూస్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా బయట అంతా కూడా కడిగేసాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఇందులోకి వాటర్ ప పట్టేసి ఇంకా బయట అయితే ముగ్గు పెట్టుకోవాలి. నైటే కొన్ని కడిగేసి పెట్టేసుకుంటున్నాను. ట్యూస్డే ఫ్రైడే తప్ప ఇంకా మిగతా రోజుల్లో కడుగుతానండి. ఇంక ఈరోజు చూసారు కదా, వెలుతురు అయితే వచ్చేసింది. సో ఎర్లీగా లేవదా లేగాలి అనుకున్నాను, కానీ ఈరోజు అయితే లేవలేకపోయాను అనమాట. బట్ అయినా సరే ప్రశాంతంగా మెల్లిగానే చేసుకుందాము అనేసి మెల్లిగానే చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అవ్వలేదు కదా. సో మేబీ నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అవుతాయి అనుకుంటాను. సో అప్పుడైతే ఇంకా ఎర్లీగా లేవాలి, లేదా లేదంటే పిల్లలు వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేసుకుంటాను అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం, క్యారేజ్ పెట్టడం సరిపోతుంది కదా. ఇంక వాటర్ అయితే పట్టేసానండి. ఇంకా బయట అయితే ఇప్పుడు గడపకది ముగ్గు పెట్టుకుందాం అనేసి, ఈరోజు ట్యూస్డే కాబట్టి గడపకు కూడా పెట్టుకుంటాను అనమాట. అలాగే ఈశాన్యముల రాగి చెంబుతో అయితే ట్యూస్డే ఫ్రైడే రోజున పెడతానండి. బయట పెడతాను, లోపల కూడా పెడతాను అనమాట. ట్యూస్డే ఫ్రైడే ఎవ్రీడే అవసరం లేదు. మనం ఫ్రైడే పెట్టింది ట్యూస్డే రోజున మార్చుకోవచ్చు, లేదంటే నెక్స్ట్ డే తీసేసి మళ్ళీ ట్యూస్డే మార్నింగ్ పెట్టుకోవచ్చు అనమాట. సో నాకు తెలిసింది చెప్తున్నాను. సో నాకు అంత క్లారిటీగా తెలీదు. నేను అలా నాకు వచ్చింది, నాకు నచ్చింది అలా చేసుకుంటూ వెళ్ళిపోతానంతే. పర్టిక్యులర్గా ఇది చేస్తే ఇది మంచిది అని నాకేం తెలీదు. సో నేను కొన్ని కొన్ని చూస్తే అది నాకు నచ్చి నాకు ఈజీగా సింపుల్ అయినవి, సో నాకు వీలైనవి అయితే నాకు మంచిగా అనిపిస్తే చేస్తానన్నమాట. అది what ever ఏది అయినా సరే. సో ఈ పిండి అయితే బాక్స్లో అయిపోయిందండి. వన్ మంత్కి ఒకసారి అయితే పిండి పట్టించేస్తాను. ఇది ఓన్లీ దోశల్లో కలపడానికి, ముగ్గు పెట్టడానికి అయితే సరిపోతుంది అనమాట. నేను పెద్ద ముగ్గు పెట్టను కదా, చిన్న చిన్నగా రోజు కూడా పెట్టినా చిన్నగానే పెడతాను కాబట్టి సో సరిపోతుంది అనమాట. అంటే పెద్ద ముగ్గు పెట్టాలన్నా సరే అది మొత్తం అంతా కూడా అటు ఇటు నడుస్తారు కాబట్టి పెద్ద ఎక్కువ ప్లేస్ ఉండదు కాబట్టి ఇంకా ఉండదు అనమాట. అదే చాక్ పీస్తో అయితే చక్కగా చిన్న పిండి ముగ్గు వేసుకుని మిగతా చాక్ పీస్ వేసుకుంటే కొంచెం ఈవినింగ్ వరకు అయినా మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే అవన్నీ కూడా నా తోడు తీసుకెళ్తానండి. బాక్సులు అవన్నీ తీసుకుని వెళ్ళి బయటికి పెట్టుకుంటాను అనమాట. అన్నీ ఒక చోట పెట్టుకుంటాను.
సో ఇక్కడ మొత్తం అంతా కడిగేసుకున్నాను కదా, తొందరగానే ఆరిపోయిందనమాట. ఇప్పుడు నేను మళ్ళీ నీళ్లు జల్లుకొని తడి చేసుకోవాలి పెట్టుకునేటప్పుడు. సో అది ఇంకా ఈ ముగ్గు పెట్టడానికి ఇదంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతుందండి. అందుకే ఇంకా ఎర్లీగా లేస్తే అవుతుంది, కానీ ఒక్కొక్క రోజు మెలకువ వచ్చినా లేజీగా ఉంటుంది, ఒక్కొక్కసారి మెలకువ రాదు, అలా ఉంటుంది అనమాట. అలారం పెట్టుకుంటే నాతో పాటు మా వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి పెట్టట్లేదు. ఎందుకంటే ఇంకైతే గడపకి అది పెట్టేసి చిన్న ముగ్గు అయితే ఇక్కడ పద్మం వేసుకుంటానండి. పెద్ద ముగ్గు పెట్టడానికైతే అవ్వదు, ఎందుకంటే మళ్ళీ లూసి రూబీ ఉంచవనేసి. సో కానీ నాకు ఇలాగా వంగి పెట్టడం అయితే నడుము నొప్పి వస్తుంది, కానీ అలా పెడుతున్నాను. కానీ ఇంకా దాని మీద అయితే పసుపు కుంకుమ వేస్తే బాగా లుక్గా కనిపిస్తుందండి. ఇంకా పువ్వులు అది డెకరేషన్ చేసుకుని అంటే చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. నాకు ఫ్రైడే రోజున ట్యూస్డే రోజున పెట్టడం నాకు చాలా ఇష్టం. ఫ్లవర్స్ అయితే అవైలబుల్ ఉండట్లేదండి. సో ఫైనల్ అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. తులసమ్మ దగ్గర ట్యూస్డే ఫ్రైడే కూడా దీపం పెడతానండి. మిగతా రోజుల్లో అయితే అగరబత్తి అయితే వెలిగిస్తాను అనమాట. సో ఇప్పుడైతే దీపం వెలుగుతుంది కదండి. ముగ్గు అయితే డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఆబ్వియస్లీ నా ముగ్గు నాకు నేను పొగడకపోతే నన్ను ఎవరు పొగడరు కదా, సో మన మనమే పొగడాలి. నేనైతే బాగానే వచ్చింది అనుకో, నాకు బాగా వచ్చింది లేనిది నాకు తెలుస్తుంది కదా, నచ్చకపోతే నచ్చదు. కాకపోతే దాన్ని ఒకసారి వేసిన దాన్ని నేను తుడవను అనమాట. ఎందుకో నాకు అది ఒక సెంటిమెంట్, తుడ తుడవాలని అనిపించదు. అది that Friday Tuesday అయితే అస్సలు తుడవను అనమాట. సో అటు ఇటుగా మేనేజ్ చేసి పెట్టేస్తాను అంతే. సో నాన్న అయితే మార్నింగే మా వాడు పాలు తీసుకొచ్చేసాడండి. నేను అనుకుంటున్నాను పాలు ప్యాకెట్ లేదు అయ్యో అని అనుకునేటప్పటికి ఇంకా తీసుకొచ్చేసాడు అనమాట. ట్యూస్డే కదా, నేను ఈవినింగ్ అయితే కొబ్బరికాయ తెప్పించుకున్నానండి. కొబ్బరికాయ పువ్వులు తెప్పించుకున్నాను. సో ఈరోజైతే యాజ్ యూజువల్ టెంపుల్కి వెళ్తాను. సో ఇవి సారీ సారీ ఇవి పాలు టీ కాదండి, ఆవు పాలు తెప్పించాను అనమాట. ప్యాకెట్ తెప్పించేసి బాటిల్లో అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇడ్లీ వేస్తున్నాను. ఇంకా వాటర్ తెచ్చేసానండి కిందకి వెళ్ళి, తేలేదండి తేలేదు, ఇడ్లీ వేస్తున్నాను కదా, ఇడ్లీ వేసేసి అప్పుడు కిందకి వెళ్ళి అయితే వాటర్ తెచ్చేస్తాను అనమాట. సో ఇంక లాస్ట్కి అయితే వచ్చేసిందండి. ఇంక ఈరోజు అయితే మినపప్పు తెప్పించలేదు. సో ఇంకా నెక్స్ట్ డే అయితే తెప్పించి ఇంకా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
ఇంక ఇడ్లీ పెట్టేసి వాటర్.
వాటర్ తెచ్చేసిన తర్వాత టీ అయితే పెట్టాలండి. నాకు టూ త్రీ డేస్ నుంచి అయితే హెడేక్ బాగా ఎక్కువ వస్తుంది, స్ట్రెస్ఫుల్ ఎక్కువైపోయి సో ఇంకా హెడేక్ అయితే బాగా వస్తుందండి. ఏ వర్క్ చేసినా మనకి మైండ్లో అదే టాపిక్ రన్ అవుతూ ఉండడం వల్ల ఏంటంటే మనకి బ్రెయిన్ రిలాక్స్ ఉండదు. సో ఇంకా హెడ్కి మనకి రిలాక్సేషన్ ఉండదు కాబట్టి ఇంకా హెడేక్ అయితే అస్సలు తగ్గట్లేదండి. ఇంకా నాకు విపరీతమైన హెడేక్ వస్తుంది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు ఫుల్ హెడేక్ అండి. సో ఇంకా స్ట్రెస్ ఎక్కువ ఉంటే ఇంకా హెడేక్, నాకు అసలు హెడేకే ఎక్కువ వచ్చేది కాదు. అందరూ మైగ్రేన్ మైగ్రేన్ అంటే మైగ్రేన్ అంటే ఏంటి, ఏముంటుందిలే, సో కొంచెం జండు బాము టీయో తాగితే సరిపోతుంది కదా, ఎంత చేస్తారా అనుకునేదాన్ని. మనకు వస్తేనే తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే హెడేక్ ఇంకా హెడ్డే ఇంకా అలా తల అంతా భారంగా ఉండి తగ్గట్లేదు. సో that ఈ నాకు హెడ్ బాత్ల వల్ల నా జుట్టుకైతే పేలు కూడా పట్టేసేయండి. రోజు అయితే ఫుల్గా ఇంకా ఆరబెట్టేసుకుని జుట్టు ఆయిల్ పెట్టి దువ్వేసుకోవాలన్నమాట. చాలా విపరీతంగా దురద అయితే వస్తుంది. సో నాకు టైం సరిపోవట్లేదు. ఇంకా ఈరోజైతే ఇంకా ఆ పని చూడాలన్నమాట. అంటే క్లీనింగ్ ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం టైం ఉన్నా ఎడిటింగ్ ఇది సరిపోతుందన్నమాట. సో ఇంకా కూర్చున్నామంటే బద్దకిస్తాం కదా, ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా వన్ అవర్ ఉన్నా. సో ఇంకా అంతసేపు వర్క్ చేసుకుంటూ ఉంటే కొంతసేపు అయినా రిలాక్స్ కోసం టీవీ చూస్తాను అనమాట. టీవీ కూడా ఈ మధ్య చాలా రేర్ అండి. అసలు ఆ వంట అయిందంటే త్రీ ఫోర్ అయ్యే వరకు కూడా టీవీ చూసేదాన్ని. అలాంటిది అసలు టీవీయే చూడట్లేదు. నైట్ మాత్రం చూస్తానన్నమాట, ఒక వన్ అవర్ అయినా చూస్తాను ఆ టైంలో. ఇంకా మనకి మనం ఒక half an hour one hour అయినా కేటాయించుకోకపోతే ఇంకా అలా ఇంట్లో పని ఉంటూనే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను నైటు ఇడ్లీ పిండి తెప్పించేసానండి, అంటే గ్రైండ్ చేయలేదు. సో మినప్పప్పు కూడా తెప్పించలేదు అనేసి తె ఇంకా మనకి అది రుబ్బిన ఒదుగైతే అమ్ముతారు, అది తెప్పించాను. నేను ఎప్పుడు తెప్పించను, ఎందుకంటే అది ట్వంటీ రూపీస్ పెట్టినా సరే మనకి మనకి వన్ టైం కూడా మనకి ఫ్యామిలీ మొత్తం సరిపోదు, చాలా తక్కువ ఉంటుంది క్వాంటిటీ, వేస్ట్, అది నురగలా ఉంటుంది అనమాట. బట్ ఇంక రా నైట్ ఇంక వేరే ఆప్షన్ లేక తెప్పించేసాను అనమాట. నైట్ ఇడ్లీ వేసేసాను, చట్నీ చేసి మండే రోజున. ఇంక ఈరోజు ఉదయం కూడా వేసేసాను అదే. ఇంకా పుల్లగా అయిపోతుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టడానికి ప్లేస్ లేక నైట్ బయటే వదిలేసాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే వాటర్ బాటిల్ అయితే బకెట్లో వేసుకొని ఇంకా ఈ బిందె అయితే వాటర్ పట్టడానికి తీసుకెళ్ళాలి. ఇదొక డ్యూటీ అనమాట. దీన్ని ఒక పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ అండి, ఈరోజు మార్నింగ్ నుంచి నేను వ్లాగ్ ఏం తీయలేదు. సో బయటకు వెళ్ళి రావడం వల్ల నాకు టైం వచ్చేసి ఫోర్ అయిపోయిందనమాట. యాక్చువల్గా నేను ఉదయమే సాంబార్ పెట్టుకుని మంచిగా ఇలా మిరపకాయ బజ్జీలు వేసుకుందాం అనేసి సాంబార్ నేను స్టార్ట్ చేశాను. ఈలోపు అమ్మ బయటకు వెళ్దామనేసి అంటే మిరపకాయలు తెప్పించి అటు గింజలు తీసేసి పెట్టాను అనమాట. ఇంకా నాకు వేయడం అవ్వలేదు. ఇంకా ఫోర్ ఆ టైంకి వచ్చి ఇంకా అప్పటికప్పుడు ఆ బజ్జీలు ఆల్రెడీ కట్ చేసి ఉన్నాయి కాబట్టి ఇంకా శనగపిండి కలిపేసి బజ్జీలు వేసేసి సాంబార్లో తిన్నానండి. సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఈ పువ్వులు నేను ఎప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుందండి సన్నజాజులు పెట్టుకుని. నేను అస్సలు అమ్మ అమ్మ అక్కడ ఉంటే పంపించేది. సో అమ్మ కూడా వేరే ఇంటికి వెళ్ళడం వల్ల కుదరట్లేదు. ఇంకా ఏదైనా జరిగిపోయిన రోజులు చాలా మంచివి అండి. సో అందరూ ఉండేవారు, ఇలాగా నాకు పువ్వులు కట్టించేవారు ఆంటీ గారు వాళ్ళందరూ కూడా. ఇప్పుడైతే నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ అక్కని అడిగితే అప్పుడు అక్క అన్నీ కోసేసి అక్కడ ఫాస్ట్గా అన్ని సన్నజాజులు కూడా ఒక ఫైవ్ మినిట్స్లో సాగే మాల అయితే కట్టేసింది. చాలా ఈజీగా కట్టేసింది. నాకైతే ఆ మాల రాదండి. ఇది వచ్చేసి అన్నపూర్ణాదేవి ఐడల్ అండి. మీషోలో నేను నైంటీ రూపీస్కి ఏమో బుక్ చేశాను. నేను ఎప్పటి నుంచో తీసుకోవాలని అనుకుంటున్నాను. సో ఇంక ఇప్పటికైతే కుదిరింది. అమ్మ అయితే మాల, అక్క అయితే మాల కట్టేసి ఇచ్చింది కదా, ఇంకా అదైతే జడ ఆయిల్ వేసుకొని శుభ్రంగా జడ వేసేసుకుని ఫ్రెష్ అయిపోయి పెట్టుకున్నాను పెట్టుకోవాలనిపించింది. అప్పటికి నాకు ఫుల్ హెడేక్ ఉంది. బట్ ఎందుకు మళ్ళీ అంత ఇష్టంగా తెచ్చుకున్నాను కదా అనేసి కట్టాను అనమాట. ఇంకా ఒక టూ త్రీ డేస్కి ఇంకా మందార మొగ్గలు ఇంకా పువ్వులు అవి కూడా వేసేసింది అనమాట కవర్ నిండాను. సో అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ హెడేక్ సన్నజాజులు తీసుకునేటప్పుడు బయట నుంచి రాగానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మళ్ళీ సన్నజాజులు తీసుకునేటప్పుడు టేబుల్ మీద పెట్టేసి సన్నజాజులు తలలో పెట్టేసుకొని ఆ కవర్ అయితే అక్కడ ఉంచేసాను అనమాట. సో నేను మర్చిపోయాను. సో నేను కవర్ చూసాను కానీ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళొచ్చిన కవరు ఇది సేమ్ ఉండడం వల్ల నేను ఆ పువ్వులు మర్చిపోయాను. సో చాలా పువ్వులండి, చాలా ఎక్కువ తెప్పించుకున్నాను. అలాంటిది అన్నీ కూడా వాలిపోయినట్టు అయిపోయాయి అనమాట. సో అలా అయింది. అలా అయినా సరే ఆ మార్నింగ్ మొగ్గలు తెచ్చాను కాబట్టి పువ్వులే విడిసేయము. ఆ పువ్వుల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక టూ త్రీ డేస్ అయితే వచ్చాయండి. కానీ ఆ మిస్టేక్ అయితే జరిగిందనమాట. ఈ అన్నపూర్ణాదేవికి రోజు ఎలాగో ట్యూస్డే కదా, సో ఇంకా ఈవినింగ్ ఎలాగో పెట్టుకుంటే మంచిది కదా అనేసి దీపం ఇంకా అమ్మవారికి బొట్లు అవి పెట్టేసి బియ్యం కానీ ధాన్యం కానీ పెట్టి కిచెన్లో పెట్టుకుంటే మంచిది. ఫోటో ఫ్రేమ్ ఉంటే మంచిదే, కాకపోతే మనకి టైల్స్ ఉంటాయి కాబట్టి ఈ చిన్న విగ్రహం అయితే తీసుకుని పెట్టుకున్నాను అనమాట. అదే చెప్తున్నాను ఇక్కడ. ఇంకా టీవీ సౌండ్ వస్తుంది అనేసి ఇంకా కట్ చేస్తాను అనమాట. చిన్న విగ్రహం నైన్ మనకి వన్ టెన్ ఎంతో పడుతుంది. ఫోన్పే చేస్తే మనకి నైంటీ రూపీస్ ఎంతో పడుతుంది అంతే. నాకు నచ్చి తీసుకున్నాను. ఇది బ్రాస్ యాంటిక్ ఫినిషింగ్ వస్తే అది ఇంకా మంచిగా లుక్ కనిపిస్తుంది. లేదనుకోండి మనకి ఫోటో అయినా పెట్టుకోవచ్చు అనమాట. నేను చాలా చోట్ల చూసాను చిన్న చిన్న విగ్రహాలు. నాకు ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు అన్నపూర్ణాదేవి వెంకన్న స్వామిది విగ్రహం కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఉండింది.
అది కూడా కొనుక్కుంటాను ఎప్పుడైనా వీలైనప్పుడు, నాకు చాలా ఇష్టం. ఇంకా ఫ్రెష్ అయిపోయి పూలు పెట్టేసుకుని దీపం పెట్టేసుకున్నానండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.